యాదాద్రి భువనగిరి జిల్లా ఎం తుర్కపల్లి గ్రామంలో ఎంపీటీసీ తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఇన్ఛార్జ్ డేగల పాండు, trs గ్రామ శాఖ అధ్యక్షుడు బెల్లి నరసింహ గ్రామంలోని ఇంటింటికి గడప గడపకు trs పార్టీ అభ్యర్థి అభివృద్ధి సంక్షేమ పథకాలు వివరిస్తూ కరపత్రాలు పంచుతూ ప్రచారం నిర్వహించినారు. డేగల పాండు, తుమ్మల వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని సంక్షేమ పథకాలతో ప్రజలను మోసం చేస్తూ పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓటు ద్వారా ఓడించాలని, కేసీఆర్ ప్రభుత్వం చెప్పిన టైంకు రైతు బంధు, ఇరవై నాలుగు గంటల కరెంటు, పెన్షన్లు సకాలంలో అందరికీ అందించేవారు కేసీఆర్కు మాత్రమే సాధ్యమని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశం కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరినారు.
పరిధిలోని వలిగొండ మండలం ఎం తుర్కపల్లి గ్రామానికి ఈరోజు ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మరి ఈ trs అభ్యర్థులందరినీ కార్యకర్తలను గడప గడప తిరుగుతూ ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి క్యామ మల్లేష్ గారి కారు గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్కరిని కోరడం జరిగింది. మరి వారందరూ కూడా మంచి హృదయంతో మేమందరం కూడా ఈసారి కారు గుర్తుకు ఓటేసి క్యామ మల్లేష్ గారిని అత్యధిక మేరతో గెలిపిస్తామన్నారు. మరి దా దాని కారణం కూడా వాళ్ళే వాళ్ళే చెబుతూ గత నాలుగు నెలల క్రితం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలతో మోసాలతో అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళు నిర్ణయించినటువంటి డిసెంబర్ తొమ్మిది నాటికే అన్ని పథకాలు అమలు చేస్తామని మాట ఇచ్చి మోసం చేసి మోసం చేసినందుకు గాను వాళ్ళకి ఈసారి తగిన బుద్ధి చెప్పడానికి మరి కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలని వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. అందరూ కూడా ఏకాభిప్రాయంతో వారు ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాం.
వలిగొండ మండలం ఎం తుర్కపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేశన్న గారి గెలుపు కోసం మరి ఈనాడు ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎం తుర్కపల్లి ఎంపీటీసీ పరిధి ఇన్ఛార్జు కంచనపల్లి మాజీ సర్పంచ్ మన డేగల పాండరన్న గారు రావడం జరిగింది. మరి ఈరోజు మరి గ్రామంలో మరి గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి క్యామ మల్లేశన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈసారి ఖచ్చితంగా కొంత పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో పొరపాటు జరిగింది, ఖచ్చితంగా ఈ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే అవకాశం వచ్చిందని చెప్పడం జరుగుతుంది. మాయ మాటలు చెప్పి అనేక అబద్ధపు హామీలు ఇచ్చి మరి ఇవాళ అమలు కానీ సాధ్యం కాని హామీలు ఇచ్చి మరి ఇవాళ ఏది కూడా వాళ్ళు అమలు చేయడం అమలు చేయడం లేదు. కేవలం ఒక ఫ్రీ బస్ అని పెట్టి అది ఒక్కటే మహిళలకు చే చేసింది తప్ప ఇంకా ఏది కూడా లేదు. అది ఒక్క బస్సు కొన్నది కూడా లేదు. మనం పదివేలు ఇస్తే రైతు బంధు పదివేలు ఇస్తే వాళ్ళు రైతు భరోసా ద్వారా పదిహేను వేలు ఇస్తున్నారు. ఇంతవరకు రైతు భరోసా మొదలు పెట్టలేదు. మనం కళ్యాణ లక్ష్మి ద్వారా లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళు తులం బంగారం ఇస్తున్నారు. ఇంతవరకు తులం బంగారం కాదు కదా, ఒక తులం ఇత్తడి కూడా ఇవ్వలేదు. ఈ రకంగా ప్రజలను మోసం చేస్తూ, దగా చేస్తూ, మాయమాటలతోటి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా బుద్ధి చెప్పే బుద్ధి చెప్పే అవకాశం వచ్చింది. ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు. ఖచ్చితంగా ఇంకొక ఆరు నెలల తర్వాత కాంగ్రెస్ నాయకులు గ్రామాలకు వస్తే తరిమి కొట్టే అవకాశం ఉంది. గ్రామ ప్రజలంతా కూడా తరిమి కొట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా హామీలు అమలు చేయని పక్షంలో రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తున్నారు, బోనస్ లేదు, ఏది లేకుండా మాయమాటలు చెప్పుకుంటే ఇప్పుడు ఆరు నెలలకు దగ్గరకు వచ్చింది, ఏది చేస్తలేరు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఖచ్చితంగా గుణపాఠం నేర్పిస్తామని తెలియజేస్తూ క్యామ మల్లేష్ అన్న గారిని అత్యధిక మెజారిటీతోటి ఎంపీగా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకొని కేసీఆర్ గారి నమ్మకాన్ని నిలబెట్టి ఖచ్చితంగా కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. నరసింహ లేట్ అయింది.